హలో భయ్య, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేడం అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో మీకోసమే. ఏంటంటే ఇప్పుడు చలికాలం కాబట్టి కాళ్ళ పగుళ్ళు బాగా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా లేడీస్కి చాలా ఇబ్బంది పెట్టేది ఏంటంటే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ వేసుకున్నప్పుడు అవి నెట్ కానీ లేదంటే సిల్క్ కానీ అయినప్పుడు చాలా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దుప్పటి కూడా కప్పుకోనివ్వు కనీసం. కాళ్ళ పగుళ్ళు ఈ చలికాలం చాలా చాలా టార్చర్. దానికే ఇప్పుడు మనం చేస్తున్న వీడియో చాలా వరకు మీకు రిలాక్స్ అయిపోతారు, పగుళ్ళు పూర్తిగా పోతాయి. పగిలిపోయి ఉన్నవి కూడా మూసుకుపోయి బాగా లావుగా ఉన్నవి సన్నగా అయిపోయి మీకు తగ్గిపోవడం మొదలవుతుంది. మీరే చూద్దరు కానీ చాలా బాగుంటుంది. దీనికోసం మనం ఒక ఉల్లిపాయ తీసుకున్నాము. ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ చాలు. అది పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోండి మిక్సీ జార్లో. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి వస్తాయి. ఇప్పుడు నిన్న పెట్టిన వీడియో కూడా మంచి రిజల్ట్ అయితే వచ్చింది, చాలా బాగా యూజ్ అయింది అని చెప్పి పెట్టారు. అందరికీ కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ, చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. ఈ రోజు కూడా ఈ వీడియో కూడా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది, అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి కాళ్ళ పగుళ్ళకు సంబంధించి కాబట్టి రిజల్ట్ అయితే మాత్రం బాగా ఎక్కువ పగుళ్ళు ఉన్నాయి అనుకోండి, భయంకరమైన పగుళ్ళు ఉన్నాయి, భరించలేకపోతున్నాము, నొప్పి కూడా వస్తుంది అనుకుంటే మూడు రోజులు పడుతుంది. లేదు లైట్ గానే పగుళ్ళు ఉన్నాయి అంటే ఒక్క రోజులో తగ్గిపోతాయి. చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా మీకు నచ్చుతుంది. అందుకే నేను ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, ఖర్చు కూడా చాలా తక్కువ. ఉల్లిపాయ ఒకటి తీసుకోండి, ఇందులో మిక్సీ పట్టుకొని రండి. నీళ్లు ఉల్లిపాయలో నీళ్లు ఉంటాయి కాబట్టి మీరేం నీళ్లు యాడ్ చేయొద్దు, మిక్సీ పట్టుకొని రండి. ఆ తర్వాత లవంగం మొగ్గలు, మనం ఇప్పుడు వేసేది పువ్వున్న లవంగం మొగ్గలు తీసుకోండి మేడం. పువ్వున్న లవంగం మొగ్గలు తీసుకుంటే మనకి రిజల్ట్ చాలా బాగా వస్తుంది. లవంగం మొగ్గల్లోనే పువ్వులు ఉంటూ ఉంటాయి, కొన్ని ఇరిగిపోతూ ఉంటాయి, కొన్ని మొగ్గలు లేకుండానే వస్తూ ఉంటాయి. అందుకని మొగ్గున్నది తీసుకోండి. ఒక పది వరకు వేసుకోండి, అదే మిక్సీ జార్లో వేసుకోండి. మొగ్గ చూపిస్తాను చూడండి, పువ్వుకి అలా ఆ విధంగా ఉన్నది. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకొని రండి, మెత్తగా మిక్సీ పట్టుకొని రండి. వచ్చిన తర్వాత ఇవి వడపోసుకోండి. మనం నీళ్ళేం పోయలేదు కాబట్టి ఆ ఉల్లి రసమే మనకి సరిపోతుంది. ఎంత వస్తే అంత చాలు, కరెక్ట్గా మనకి వస్తుంది. ఎక్కువే ఇంకా కొద్దిగా అవుద్ది కానీ తక్కువేం అవదు. ఇప్పుడు అందులో ఉన్న రసం తీసేసేయండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, నేను చెప్పిన విధంగా మీరు చేశారంటే, మీరు శారీ కట్టుకున్నా, చుడిదార్ వేసుకున్నా, అలాగే మీ బెడ్షీట్ కప్పుకున్నా కానీ మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేయండి. ఈ చలికాలం అనేసరికి ఇబ్బంది పడుతూ ఉంటారు చాలా మంది కూడా, వాళ్ళందరికీ కూడా ఈ వీడియో తప్పకుండా మీరు షేర్ చేయండి. ఇప్పుడు మనం ఉల్లి రసం అయితే తీసేసుకున్నాం కదా, ఎంత వచ్చింది చాలు, ఎంత వస్తే అంత. చూపిస్తాను చూడండి మీకు దగ్గరగా, చాలా చిక్కగా వస్తుంది ఉల్లి రసం.
ఇదిగోండి చూశారు కదా. ఇప్పుడు ఒక అంటే మంట లేని ఒక కళాయి తీసుకోండి. తీసుకొని అందులో మనం ఇప్పుడు కొవ్వొత్తి మన ఇంట్లో ఉంటది కదా క్యాండిల్, ఆ క్యాండిల్లో సగం క్యాండిల్ అయినా వేసుకోవచ్చు, ఫుల్ క్యాండిల్ అయినా కానీ వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. క్యాండిల్ చాలా బాగా రిజల్ట్ తీసుకొస్తుంది. ఉల్లిపాయకి తోడు క్యాండిల్ అయితే మాత్రం పగులు చాలా వరకు ఒక్క రోజులోనే మాయమైపోతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. క్యాండిల్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోండి. ఆ కళాయిలోనే ఆ తాడు అందులో పడ్డా కానీ ఇబ్బంది ఏమి ఉండదు, మనకి తర్వాత వచ్చేస్తుంది. కొంచెం కొవ్వొత్తి గట్టిగా ఉంటుంది, అయినా కట్ చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా కట్ చేసుకున్న కొవ్వొత్తి ముక్కల్లో నేను చూపించిన రెండు ఆయిల్స్ మనం ఇప్పుడు వేసుకోవాలి. నేను వేస్తాను. వేసిన తర్వాత ఇది మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు కొవ్వొత్తి అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూపించే ఆయిల్ మస్టర్డ్ ఆయిల్, అంటే ఆవ నూనె. ఆవ నూనె చాలా బాగా మీకు పగుళ్ళు నయం చేస్తుందండి. రెండు స్పూన్ల వరకు ఆవ నూనె వేసుకోండి. అంటే పెద్ద స్పూన్ కాదు, చిన్న స్పూన్ వరకే వేసుకోండి ఆవ నూనె. బయట మనకి పచారీ షాపుల్లో దొరుకుతుంది. వేడి చేస్తుంది అనమాట ఆవ నూనె. కానీ ఈ చలికాలం వచ్చేసరికి మనకు అదే కావాలి కాబట్టి పగుళ్ళు త్వరగా మాన్పుతుంది. ఆవ నూనె వేసిన తర్వాత మనం వేసుకునేది గ్లిజరిన్. గ్లిజరిన్ వచ్చేసి ఫ్యాన్సీ షాప్లో అమ్ముతారు. ఇది కూడా రిజల్ట్ చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర గ్లిజరిన్ లేదు అనుకోండి, దీని ప్లేస్లో మీరు వేసుకోవాల్సింది కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా మన దగ్గర, మన ఇంట్లో కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి వేసుకోండి. గ్లిజరిన్ లేకపోతే షాప్కి వెళ్ళి తేనవసరమే లేదు, కర్పూరం బిళ్ళలు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టండి. కొవ్వొత్తి అందులో మనకి బాగా కరిగిపోవాలి. ఆ ఆవ నూనె అలాగే మనం వేసాం కదా గ్లిజరిన్, అందులో ఈ కొవ్వొత్తి బాగా కరగనివ్వండి. కరిగిన తర్వాత మనకి ఆ లోపల ఉన్న ఒత్తి కూడా బయటకు వచ్చేస్తుంది. ఆ ఒత్తులు బయటికి తీసేసేయండి. ఇలా తీసిన తర్వాత అప్పుడు ఇప్పుడు పగిలిపోయిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే బాగా మందంగా పగుళ్ళు పూర్తిగా వెడల్పుగా విడిపోయి లోపల మట్టి కూడా చేరిపోయి ఉంటది. అది ఏమిటంటే ముందు మనకి మెత్తబడిపోవాలి. అది మెత్తబడితేనే మనకి ఆ లోపల ఇప్పుడు మనం ఇది పెట్టేది రిజల్ట్ చాలా బాగా వస్తుంది. అందుకే మనం ఇప్పుడు ఇది తయారు చేసుకుంటున్నాం. లేదంటే ఉల్లిపాయ రసం ఒకటే పెట్టుకునే వాళ్ళం. కానీ మనకి త్వరగా తగ్గిపోవాలి, మెత్తబడిపోవాలి, పగుళ్ళు పూర్తిగా పోవాలి అంటే ఈ కొవ్వొత్తిలో మనం ఇవి కలుపుకోవాలి. కలుపుకుంటేనే బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అది కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఉల్లిపాయ రసమును లవంగ మొగ్గల రసం వేసుకున్నాం కదా, అది అందులో వేసిండి. వేసిన తర్వాత కలపండి. కలిపితే మనకేమవుతుందంటే కొంచెం పలచబడినట్టుగా అనిపిస్తుంది. పలచబడినట్టుగా అనిపిస్తుంది కానీ చల్లారిన తర్వాత గట్టి పడిపోద్ది. మరీ ఎక్కువ ఉల్లి రసం కూడా వేసుకోవద్దు. మరీ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మన కాలికి అంటదు. అంటకుండా అది ముద్దలాగా ఉండాలి కదా, అలా ఉండకుండా మళ్ళీ ఆ కొవ్వొత్తి వరకు ముద్ద అయిపోయి ఈ ఉల్లిపాయ రసం వరకు అలా ఉండిపోతుంది. అలా కాకుండా చూసుకొని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది ఆఖరిగా విటమిన్ ఈ క్యాప్సిల్ వేయండి. ఇది కూడా ఖచ్చితంగా వేయాల్సిందే. బయట మెడికల్ షాప్లో దొరుకుతుంది, రేటు కూడా చాలా తక్కువే.
ఇది కూడా వేసుకోండి. ఒక్కటే, ఎక్కువ కాదు, చిక్కగా ఉంటుంది. నాలుగైదు డ్రాప్స్ మాత్రమే మనకు అందులో ఉంటాయి. అందులోనే ఆ వేడి మీదే వేసేసేయండి, మరీ చల్లారనివ్వకుండా వేడి మీదే వేయండి. వేసిన తర్వాత కలపండి. కలిపిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న గాజు సీసాలో ఇది పెట్టేసుకోండి. ఎందుకంటే చల్లారుతూ ఉన్న కొలది మనకు అది ముద్దలాగా అవుతూ ఉంటుంది. మనం రాసుకోవడానికి ఎలా తయారవుతుందంటే జండు బాములా మనకు తయారవుతుంది. అప్పుడు మనకి చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఇప్పుడు చూడండి, కలుపుతూ ఉండగానే మనకు కొద్దిగా చిక్కబడుతూ ఉంటుంది. మీకు ఎవరికైతే కాళ్ళ పగుళ్ళు ఉన్నాయో వాళ్ళు ఏం చేస్తారంటే దాని మీద ఇది ఎక్కువ పగుళ్ళు లేవు కాబట్టి నేను తక్కువ రాస్తున్నాను, లేదు బాగా ఎక్కువ పగుళ్ళు ఉన్నాయి అనుకుంటే మీరు కాస్త మందంగానే తీసి ఒత్తుగా, అంటే బాగా ఒత్తుగా వెడల్పుగా ఎక్కడైతే పగుళ్ళు ఉన్నాయో ఆ ప్రదేశంలో ఎక్కువ రాయండి. తక్కువ ఉంటే తక్కువ రాయండి, ఇబ్బంది ఏమీ లేదు, ఒక రోజులో పోతాయి. కాకపోతే ఇది రాసిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఒక సాక్స్ లాంటిది కానీ, లేదు సాక్స్లు మీ ఇంట్లో లేవు అనుకుంటే కవర్ కానీ చుట్టేసేయండి కింద పడిపోకుండా. దానికి అంటుకొని ఉన్న విధంగా అంటుకొని ఉండాలి. అలా అంటుకొని ఉంటే ఏమవుతుందంటే రాత్రంతా ఉంచాలి కదా ఇది, మీరు రాత్రంతా ఉంచి మీరు పడుకుని పైన ఇబ్బంది ఏమీ లేదు. అలా రాత్రంతా ఉంచిన తర్వాత ఏమవుతుందంటే అది దాని పనితనం చూపిస్తుంది. ఒక గంట వరకు ఉంచకండి, రాత్రంతా ఉంచండి, అప్పుడే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా ఒక రోజు ఉంచారనుకోండి మీకు తగ్గిపోయిందంటే ఇంకా రెండో రోజు పెట్టద్దు. లేదు తగ్గలేదు అనుకుంటే రెండో రోజు కూడా పెట్టండి, కాస్త ఒత్తుగా పెట్టండి. సాక్స్ వేసుకుంటేనే మంచిది కవర్ కన్నా. లేదు తప్పనిసరి అనుకుంటే మాత్రం కవరే పెట్టుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. రేపు పొద్దున్న లెగిసి వేడి నీళ్ళతో కడిగేసేయండి, కాస్త నెమ్మదిగా రుద్దుకుంటూ కడిగేసుకుంటే సరిపోతుంది. ఇలా గట్టి పడిపోయింది చూసారా, ఇది వచ్చేసి ఒక గాజు సీసాలో వేసుకుంటే మీకు ఇబ్బంది ఏమి ఉండదు. రేపు మళ్ళీ రాసుకోవచ్చు. బాగా గట్టి పడిపోయింది అనుకుంటే కొంచెం ఎచ్చబెట్టుకోండి, ఎచ్చబెట్టుకొని మళ్ళీ రాసుకోండి. రేపు, ఈ రోజు కాదు, రోజుకు ఒకసారి నైట్ రాసుకుంటే సరిపోతుంది. చాలా వరకు మీకు తగ్గిపోతుంది, అప్పటికే మీకు తగ్గిపోతుంది ఒక్కసారికే, ఇబ్బంది ఏమీ లేదు. నచ్చితే అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, లైక్ చేయండి. ఎలా ఉంది వీడియో కామెంట్ కూడా చేయండి.